హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా సడెన్ షాక్. ఈ పథకాలన్నీ కూడా రద్దు చేస్తూ SBI నిర్ణయం తీసుకుంది. ఈ పథకాలకి ఈ రోజు నుండి అమలు కాబోతున్న ఈ పథకాలన్నీ రద్దు చేస్తున్నట్టు. అలాగే చాలామంది YONO app అయితే ఫోన్లో పనిచేయటం లేదు ఎందుకు అని అయితే కామెంట్ చేస్తున్నారు. కొన్ని ఫోన్లో అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి వచ్చేసి YONO app అయితే పనిచేయటం లేదు. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. SBI తన కస్టమర్లకు సడెన్ షాక్ ఇచ్చింది. అధిక వడ్డీ ఇచ్చే స్పెషల్ స్కీమ్స్ని క్లోజ్ చేసేసింది. వివరాలు చూస్తే స్థిరమైన రిటర్న్స్ కోరుకునేవారు చాలామంది ఫిక్స్డ్ డిపాజిట్లు ఇన్వెస్ట్ చేస్తుంటారు. చాలా బ్యాంకులు గత కొంతకాలంగా డిపాజిట్లపై అధిక వడ్డీని ఆఫర్ చేస్తున్నాయి. కొన్ని అధిక వడ్డీ ఆఫర్ చేస్తూ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ పథకాలను కూడా తీసుకొచ్చాయి. ఇందులోనే ప్రభుత్వ రంగ అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి SBI గురించి మాట్లాడుకుంటే ఇది గతంలో SBI అమృత కలస్, అలాగే SBI Amrutha Vrishti, WeCare, green deposit ఇలా ఎన్నో ప్రత్యేక పథకాలను లాంచ్ చేసింది. ఇప్పుడు సడన్గా కస్టమర్లకు షాక్ ఇచ్చింది. తన ప్రసిద్ధ అమృత్ కలస్ ఫిక్స్డ్ డిపాజిట్ పథకాన్ని ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి నిలిపివేసింది. అంటే ఒకటో తారీఖు నుంచే ఇది ఆగిపోయింది. గతంలో కూడా చాలాసార్లు ఈ స్కీమ్ గడువు ముగిసినప్పటికీ మళ్ళీ పొడిగిస్తూ వచ్చింది. కానీ ఇటీవల ఆర్బీఐ వడ్డీ రేట్లను తగ్గిస్తూ ఉండడంతో బ్యాంకులు కూడా డిపాజిట్ల వడ్డీ రేట్లను తగ్గించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలోనే అధిక వడ్డీ ఇచ్చే స్కీమ్ని ఇక ముగించేసింది. మార్చి ముప్పై ఒకటితో డెడ్ లైన్ ముగిసింది. ఈ పథకం ఆరు నాలుగు వందల రోజుల వ్యవధిలో సాధారణ పెట్టుబడిదారులకు ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం, సీనియర్ సిటిజన్లు ఎవరైనా ఉంటే అధిక వడ్డీ కింద ఏడు పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ రేటును అందించేది. అయితే ఈ బ్యాంకు తాజా నిర్ణయంతో అధిక వడ్డీ రేటుతో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది నిరాశపరిచిందని చెప్తున్నారు. ఇక అలాగే మరికొన్ని స్కీమ్స్ కూడా మార్చి ముప్పై ఒకటి వరకే డెడ్ లైన్ అయితే పెట్టారు సీనియర్ సిటిజన్ సంబంధించి. మరి దానిపై SBI ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, అవి ఇంకా కంటిన్యూ అవుతాయా లేదా అనేది SBI అయితే చెప్పాల్సి ఉంది. ఇక అలాగే చాలామంది కామెంట్ చేస్తున్నారు, SBI సంబంధించి YONO app అయితే ఎక్కువ మంది వాడుతుంటారు, చాలా ఫోన్లలో YONO app పనిచేయటం లేదు, కొన్ని ఫోన్లలో అప్డేట్ చేసుకోండి అని చెప్పి ఇంకా అది వర్క్ అవటం లేదు. ఎందుకు అని చూస్తే SBI గతంలోనే ప్రకటించింది, అంటే గత ఫిబ్రవరిలోనే ప్రకటించింది YONO app అయితే కొన్ని ఫోన్లలో పనిచేయదు, కొన్ని ఫోన్లో మాత్రమే పనిచేస్తుందని. ఎందుకని చూస్తే ప్రభుత్వ రంగానికి చెందిన అతిపెద్ద బ్యాంక్ సంస్థ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ ఖాతాదారుల కోసం ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీ అందుబాటులోకి తీసుకొస్తుంది. డిజిటల్ సేవలు అందించేందుకు SBI YONO app తెచ్చిన సంగతి తెలిసిందే. దాదాపు అన్ని బ్యాంకు సేవలను YONO app ద్వారానే అందిస్తుంది. లక్షలాది మంది నిత్యం YONO యాప్ను వినియోగిస్తున్నారు. అయితే YONO app వినియోగంపై తమ యూజర్లను అలర్ట్ చేసింది SBI. యూజర్ల భద్రత దృష్ట్యా కీలక నిర్ణయం తీసుకుంది. డిజిటల్ సేవలు ఏ స్థాయిలో అందుబాటులోకి వచ్చాయో అదే స్థాయిలో సైబర్ మోసాలు కూడా పెరిగిపోయాయి. దీంతో SBI బ్యాంకు తమ ఖాతాదారుల భద్రత కోసం ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటోంది. తాజాగా YONO app సేవలపై దృష్టి పెట్టింది. పలు స్మార్ట్ ఫోన్లో YONO app సేవలు నిలిపేస్తున్నట్లు ప్రకటించింది. ఏ ఫోన్లను చూస్తే ఆండ్రాయిడ్ లెవెన్ అంతకంటే తక్కువ వెర్షన్ ఆపరేటింగ్ సిస్టమ్, అంటే ఓఎస్ అని ఉంటుంది, ప్రతి ఫోన్లో ఓఎస్ ఆపరేటింగ్ సిస్టమ్ అని ఉంటుంది. అది పదకొండు కంటే తక్కువ వెర్షన్ ఉన్న ఆపరేటింగ్ సిస్టమ్ ఉన్న స్మార్ట్ ఫోన్లు అన్నింటిలో కూడా YONO app అయితే కనుక నిలిపివేయబోతుంది. అంటే ఆల్రెడీ ఆపేసింది, ఇది గతంలోనే ప్రకటించింది. ఈ మేరకు పాత వెర్షన్ మొబైల్స్ ఉపయోగిస్తున్న స్టేట్ బ్యాంక్ కస్టమర్లకు కూడా సందేశాలు పంపిస్తోంది.
తమ ఖాతాదారుల భద్రతను దృష్టిలో పెట్టుకుని YONO సేవలు నిలిపివేత నిర్ణయం తీసుకున్నట్లు ఎస్బీఐ చెబుతోంది. వెంటనే కొత్త వెర్షన్ మొబైల్లోకి మారాలని సూచించింది. అందుకు కొంత గడువు ఇచ్చింది. అయితే గతంలో ఫిబ్రవరి నెల చివరలోనే ఈ సర్వీస్ అయితే కనుక చాలా మొబైల్స్లో ఆపేశారు. మీరు ఏంటంటే ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఓఎస్ అని ఉంటుంది, అది పన్నెండు అంతకంటే ఎక్కువ వెర్షన్ మొబైల్ ఉన్న వాటికి మాత్రమే YONO app అయితే కనుక పనిచేస్తుంది. అంతకంటే తక్కువ వెర్షన్ ఉన్న వాటిల్లో YONO app అయితే పనిచేయదు. భద్రతా దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని బ్యాంకు వర్గాలు అయితే తెలుపుతున్నాయి.